హాయ్ అండి, నా పేరు వాసంతి. అందరికీ నమస్కారం. నేను ఈ రోజు నుంచి టారో కార్డ్ రీడింగ్ని స్టార్ట్ చేస్తున్నాను. అసలు టారో కార్డ్ రీడింగ్ అంటే ఏమిటంటే, టారో కార్డ్ రీడింగ్ అంటే ఇప్పుడిప్పుడే దక్షిణ భారతదేశంలో ప్రాచుర్యం పొందుతున్న జ్యోతిష్య పద్ధతి. ఇది ఒక భవిష్యవాణి. దివ్య దృష్టితో భూత భవిష్యత్తు వర్తమాన కాలాల గురించి చెప్పగలిగే అద్భుతమైన సాధనం. మన భూత భవిష్యత్ వర్తమాన కాలాల సమాచారం అంతా విశ్వంలో నిక్షిప్తమై ఉంటుంది. అసలు టారో కార్డ్ వలన యూజెస్ ఏమిటో తెలుసుకుందాం. ఇది యూనివర్స్ ఇచ్చే గైడెన్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక వర్క్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఇది సక్సెస్ అవుతుందా అనేది మనకు ముందే తెలియదు. మనం ఈ టారో కార్డ్ ద్వారా ముందుగానే గైడెన్స్ తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, టారో కార్డ్ ద్వారా ఈ బిజినెస్లో సక్సెస్ అవుతానా, అటువంటి ప్రశ్నలకి మనకి సమాధానాలు ముందుగానే తెలియదు. గైడెన్స్ ద్వారా మనం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవచ్చు. ఇది బిజినెస్ గురించి మాత్రమే కాదండి, ఒక మన కెరియర్ గురించి, హెల్త్ గురించి, రిలేషన్షిప్ గురించి, దేని గురించి అయినా సరే మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు చూసే వ్యూవర్స్ ఒక క్వశ్చన్ అయితే అనుకోండి, అప్పుడు మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. లేకపోతే వేరే వాళ్ళ గురించి చూస్తున్నట్లయితే వాళ్ళ నేమ్ని ఒక త్రీ టైమ్స్ అయితే మనసులో అనుకోండి, వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఇప్పుడు నేను కార్డ్స్ని అయితే షఫుల్ చేస్తున్నానండి. కార్డ్స్ని షఫుల్ చేసి ఇక్కడ త్రీ కార్డ్స్ని అయితే పెడతాను. ఏదో ఒక కార్డ్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ప్రశ్నకు మీరు ఇచ్చే గైడెన్స్ ఏమిటి? నేను ఇక్కడ పెడుతున్నానండి. త్రీ కార్డ్స్ని అయితే ఇక్కడ నేను పెడుతున్నాను. ఈ త్రీ కార్డ్స్లో మీకు ఏ కార్డ్ అయితే నచ్చుతుందో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ ఫస్ట్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో the magician card అండి. ఈ ఈ కార్డ్ని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి లైఫ్లో అన్నీ ఉంటాయి, గ్రోత్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయండి. మెంటల్ క్లారిటీ ఉండిద్ది వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, మెంటల్ క్లారిటీ ఉండిద్ది. లైఫ్లో సక్సెస్, గ్రోత్ అన్నీ ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఏదైనా మేనిఫెస్టేషన్ చేసినా కూడా వీళ్ళు అన్నీ వర్క్ అవుతాయి అన్నమాట. వీళ్ళ మేనిఫెస్టేషన్ కూడా అన్నీ వర్క్ అవుతాయి. వీళ్ళకైతే హెల్త్ కూడా బాగుండిద్దండి. వీళ్ళ రిలేషన్స్ కూడా అన్నీ, ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నా కూడా వీళ్ళ రిలేషన్స్ కూడా అన్నీ బాగుంటాయని చెప్పొచ్చు. ఈ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఓ పాజిటివ్ కార్డ్ అండి ఈ కార్డు. ఈ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి అన్నీ లైఫ్లో మంచిగా జరుగుతుందని చెప్పొచ్చు. The magician card. Health కూడా వాళ్ళకి బాగుండిద్ది.
King of swords. ఈ కార్డ్ని ఎవరైతే పిక్ చేసుకున్నారో వీళ్ళు కొంచెం స్టబ్బన్ పర్సన్ అండి. అనుకున్నవి చేస్తారు కానీ కాకపోతే తొందరగా బయటపడరు అనమాట. ఈ కార్డ్ని ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళు ఏదనుకున్నా సాధిస్తారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా స్ట్రగుల్స్ని ఫేస్ చేసి వచ్చిన వాళ్ళు కా వచ్చిన వాళ్ళండి. ఈ కార్డు ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళు స్ట్రగుల్స్ని ఫేస్ చేసి వచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి కూడా ఒక మెంటల్ క్లారిటీ అనేది ఉండిద్దండి. వాళ్ళ లైఫ్లో కూడా సక్సెస్, గ్రోత్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఏవైనా ఫీలింగ్స్ చెప్పాలంటే కొంచెం ఆలోచిస్తారనమాట, అంతే. ఈ కార్డు కూడా పాజిటివ్ కార్డే, కింగ్ ఆఫ్ సోర్డ్స్. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఈ కార్డుని ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళు ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడి పైకి వచ్చే మనస్తత్వం అండి వీళ్ళది. వీళ్ళకి అన్నీ ఉంటాయి వీళ్ళ లైఫ్లో కూడా. వీళ్ళు కష్టపడతారు, దాని ఎఫర్ట్స్ పెడతారు, ఆ కష్టానికి కోసం రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి కూడా సక్సెస్ అనేది, గ్రోత్ అనేది ఉండిద్ది. ఇది కూడా పాజిటివ్ కార్డేను. ఈ కా ఈ కార్డు ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళు వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. ఫైనాన్షియల్ పరంగా వీళ్ళు కష్టపడే మనస్తత్వం కాబట్టి వీళ్ళు ఏదైనా సాధించగలరండి కష్టపడి. వీళ్ళ హెల్త్ బాగానే ఉంటుంది. వీళ్ళ రిలేషన్షిప్ పరంగా చూసినా వీళ్ళ రిలేషన్షిప్ కూడా బాగుండిద్ది అని చెప్పొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయమని మీ అందరినీ కోరుకుంటున్నాను.